Hi friends, welcome to Anji Fishing Channel. Friends, ఈరోజు వచ్చేసి చికెన్ కర్రీ అనమాట. దేంతో అంటే వెరైటీగా ఇది చాలా బాగుంటుంది. మీరు తిన్నారంటే అనగా ఇంకా ఏమో అనమాట. చూడు, ఫస్ట్ యాపాకు తీసుకోవాలా.
పిక్చర్ల గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
ఫ్రెండ్స్, మనం ముందుగా ఇదో గోళం చూడండి, ఇట్లా దుమ్ము దుమ్ము అంటున్నారు గోళంలో. మనం ఏం చేయాలంటే కనుక ఈ గోళం తీసుకొని ఇట్లా పైన పెట్టాలా. అట్లా పైన పెట్టేసి దుమ్ము మటుకు కడగకూడదు, అట్టే ఉండాలి అది. తర్వాత మనం ముందుగా తీసుకున్న
వేపాకు.
యాపాకు చూడండి,
పిందెలకి ఉండాలి దానికి.
మనము చూడండి ఇట్లా ఇట్లా దుసుకొని బాగా ఇట్లా అందులో వేసేయాల. ఇవి ఇక్కడ పిందెలు కనపడుతున్నాయి చూడండి, ఇవి కూడా మనం అందులో యాడ్ చేసుకోవాలన్నమాట. ఇట్లా చూడండి, ఇది తీసుకొని ఇట్లా వేసేయాల. మళ్ళీ తర్వాత తట్టడా చూడండి, బెల్లపాకును తుంచుకొని ఇట్లా వేసుకోవాలా.
ఇది దీంట్లో
చూడండి, తుంచుకొని ఏదే కానీ కడగకూడదు, కడిగిందంటే టేస్ట్ పోతుంది. తర్వాత ఇందులో వేసేయాలి గోళంలో. చూసారా పువ్వ మెయిన్ ఇదే. ఈడ పెట్టుకొని మళ్ళీ తర్వాత ఈడ పెట్టుకోవాలన్నమాట. చూడండి, ఇందులో కాయలు కాస్తాయి. ఈ కాయలు మటుకు ఇందులో అట్లా అనేసి అట్లా పడేయాలి. అది అయిపోయింది, కూర మాడిపోతుంది అనమాట. ఇప్పుడు ఏం చేయాలంటే ఏది ఇది
ఆంధ్రపాకు.
ఆందెపాకు ఇక్కడ కట్ చేసుకొని రొంత రొంత ఇదో గబ్బాకు చూడండి, ఇదో గబ్బాకు కూడా మనము ఇట్లా ఇట్లా తుంచుకొని ఇట్లా కట్ చేసుకోవాలి. వాసన మటుకు సరిగా బాగుండదు, టేస్ట్ సూపర్గా ఉంటుంది. జిల్లడాకు వేసుకోవాలా, ఏమన్నా అయితే మాకు సంబంధం లేము.
అది కూడా కరెక్ట్ కదా సార్, అది కూడా కరెక్ట్.
మేమైతే కనుక ఇదే వాడుతున్నాము, మీరు వాడుకోవచ్చు వాడుకోకపోవచ్చు, అది మీ ఇష్టం అది. మేమైతే కనుక ఈ రెండు ఇప్పుడు వేస్తున్నాం చూడండి, ఇటు ఇదిలేయాలన్నమాట.
కన్ఫర్మ్గా.
మళ్ళీ కింద అటు పెట్టేసి చూడండి, ఇదే ఇటు దుమ్ము ఉంది కదా, ఈ దుమ్ములో అట్లా ఇట్లా 2 సార్లు కొట్టాలా, అప్పుడు ఇది ఇరుక్కుంటుంది అనమాట. చూడండి ఇట్లా. అప్పుడు మనం ఏం చేయాలంటే దీన్ని అట్లా సపరేట్ చేసి పొయ్యిలో పెట్టాలా.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువ.
మీకు స్మెల్ వచ్చిందో రాలేదు కానీ మాకు సంపుతుంది.
బాబా బాబా, ఈ వాసనకే మా కడుపు నిండిపోతుంది.
ఓవర్ యాక్షన్ చేయకురా, ఓవర్ యాక్షన్ చేయకురా.
వావ్, స్మెల్ భలే వస్తుంది, అదిరిపోతుంది. ఇంకా ఎప్పుడెప్పుడు అవుతుందా, ఎప్పుడెప్పుడు తిందామా అని ఉంది. ఫ్రెండ్స్, మీరు కూడా ఇట్నే ట్రై చేయండి. ఒకవేళ తింటే కనుక ఏమన్నా అయితే మాకు సంబంధం లేదు. ఇప్పుడు గంట తీసి ఇట పెట్టాలా. చూడండి, గంట ఎప్పుడైనా సరే అంటే ఆడ పెట్టకూడదు. ఇదో ఇట్లా ఇట్లా మొన్న సాట ఇటు పెట్టాలా. మళ్ళా సీమసించలాకు, సీమసించలాకు, దీన్ని సీమసించలాకు అంటారు.
ఏమాకు?
దీన్ని ఏం చేయాలంటే వీడికి మధ్యలో కట్ చేయకూడదు. మళ్ళా ఈడికి అట్లా కూడా కట్ చేయకూడదు అనమాట. అట్నే వేయాల. అట్టే వేసి దో దుమ్ముంది కదా ఇది, దీన్ని ఏమే కానీ తుడచకూడదు, అట్టే పెట్టాలా. అట్ట కలిపాలా. దో ఇట్లా
మెత్తగా ఉడిపోయింది.
గుమ్మ గుమ్మ గుమ్మలు ఆడిపోతుంది. దొండకాయ ఆకు దో కట్ చేసుకొని తీగ ఆకు రెండు చూడండి ఇందులో వేసి ఇట్లా కలిపాలా.
తీగ తీగ.
ఎప్పుడన్నా మధ్యలో నవ్వు పెట్టినప్పుడు ఇట్లా గీరుకుంటున్నారా. ఇదో ఇట్లా ఇదో ఇట్లా గీరుకున్నాం కదా అని మన కడగ గుర్తు ఇందులోనే పెట్టాలా. చూడాలి అట్లా. బా వాసన భలే వస్తుంది. ఫ్రెండ్స్, ముందుగానే చెప్తానా, ఎవరైనా ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. తింటే కనుక ఏమన్నా అయితే మాకు సంబంధం లేదు, హాస్పిటల్కి పోవాల్సింది వస్తుంది, అయినా మాకు సంబంధం లేదు. మాకైతే కనుక వావ్ సూపర్. చూడండి ఎట్లా ఉందో. ఏదైతే రాజుగా టేస్ట్ చూస్తారా? ఇప్పుడు మా రాజుగాడు టేస్ట్ చూస్తారు చూడండి. అంటే ఇంకా చికెన్ ఉండు, ఇంకా చికెన్ ముక్కలు వేయలే, చికెన్ ముక్కలు వేస్తాం ముందు. ఇది అయిపోయిన తర్వాత చికెన్ ముక్కలు వేస్తాం అనమాట. ఫస్ట్ ఇది ఎంత బాగా
బాహుబలి ఉంది వాసన.
వాసన బాగా వస్తుంది కదా, స్మెల్.
బాగా వస్తుంది.
ఇప్పుడు ప్రస్తుతానికి ఒకటి మనం ఏం చేస్తున్నామంటే టేస్ట్ టేస్ట్ చేయి. ఏమండి పోతా
బాగుంది, చాలా బాగుంది.
బాగుంది. ఇప్పుడు ఫ్రెండ్స్ మనం ఏం చేయాలంటే జిల్లడాకు చూడండి, జిల్లడాకు కూడా వేసుకొని చికెన్లో చికెన్ ఫ్రై సూపర్గా ఉంటుంది. ఇది చెప్తాను ముందుగానే, ఏమన్నా అయితే నాకు సంబంధం లేదు, మేమైతే ఇది వాడతాం అనమాట. ఫ్రెండ్స్ గండేరు కూడా వేసుకోవచ్చు, గండేరుకాయ ఉంటుంది కదా అది. ఇది గుత్తి గుత్తి అట్నే వేసుకోవాలి, ఇట్లా ఇట్లా గుత్తి గుత్తి వేసుకోవాలి అట్లా తింగని. ఇదో పచ్చిరేణిగాయలు మనకు మెయిన్ ఏదంటే పచ్చిరేణిగాయలు మనకు కావాలన్నమాట. చూడది ఇదో చూడండి పచ్చి ధనియాలు. మనం ఏం చేయాలంటే ఫు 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 3 మాటలు ముయ్యాలా, అది అట్లా వేయాలా. ఫ్రెండ్స్ టేస్ట్ సరిగా రాకపోతే మనం ఏం చేయాలంటే గోరింటాకు ఆకు, గోరింటాకు ఇట్లా ఇట్లా దుసుకోవాలా. చూడండి ఏం వాసన వస్తుంది. అట్లా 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 వేసుకోవాలా. మనం ఏం చేయాలంటే పైపుతో పట్టుకోవాలా. కల్లిపాల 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 ఒక 4 రోజులు కల్లిపాల కల్లిపుతానే ఉండాలి, ఆగిపోకూడదు మధ్యలో ఆడే. కానీ ఖచ్చితంగా వారం రోజులు కల్లిపాల ఇది. ఫ్రెండ్స్ చూడండి, మళ్ళీ లాస్ట్ ఫైనల్ ఈ పువ్వు, ఇది ముద్దు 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 మందారం పువ్వు ఇది.
మందారం.
దీని పేరు వచ్చేసి. ఈ పువ్వుని తీసుకుపోయి అడగాలంటే కనుక అట్లా వేసేయాలన్నమాట. చూడండి అట్లా వేసి ఇట్లా ఇట్లా తిప్పాలా.
నేను మాడిపోతుంది.
ఫ్రెండ్స్ ఇది మెయిన్ ముఖ్యం ఎవరికంటే ముసలోళ్ళకు అన్నమాట. ముసలోళ్ళకు ఇళ్ళల్లో పింఛని లెక్క ఇవ్వకుండా ఉంటారు చూడండి, వాళ్ళకు మెయిన్ ఇది పెట్టాలన్నమాట. చూడండి ముసలోళ్ళు చూడండి పింఛని లెక్క ఈయన వాళ్ళంతా ఇంట్లో వాళ్ళకు తినిపించాలి. ఇది వాసన గుమ్మ గుమ్మ గుమ్మలాడిపోతుంది. ఎప్పుడెప్పుడు తినాలా ఎప్పుడెప్పుడు తినాలా అనిపిస్తుంది. ఇప్పుడు ఫైనలీ వచ్చేసింది అనమాట. ఇప్పుడు మనము చికెన్ వేయాలి, చికెన్ ముక్కలు వేస్తాం ఇప్పుడు. ఫ్రెండ్స్ చూడండి ఈ చికెన్ ముక్కలు ఫ్రెష్గా కొట్టించుకొని వచ్చినాం అనమాట. కాకపోతే చూసేదానికి నల్లగా ఉంటుంది అంతే. ఇట్లా కలిపాలా. ఫ్రెండ్స్ ముందుగానే చెప్తానా, ఏమన్నా అయితే కనుక మాకు సంబంధం లేదు, మీరే చేసుకొని మీరే తినాలా. మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్ చూడండి ఇప్పుడు ఇదో ఇట్లా తీసుకొని మూత ఇట్లా పెట్టాలన్నమాట. ఇదో ఇట్లా చూడండి, ఇది కనపడుతుంది కదా దగ్గరికి, ఇది ఇదో ఇట్లా కనపడుతుంటుంది కదా, కడగకూడదు మనం, అట్టే పెట్టాలా. ఒక 10 నిమిషాలు ఉండేసి మళ్ళీ చూద్దాము. ఫ్రెండ్స్ చెప్తానా మీకు తెలియని వాళ్ళకి, ఒకవేళ చికెన్ కర్రీ చేసుకోవాలంటే కనుక వెరైటీగా మేము వాడే పదార్థాలన్నీ ఫస్ట్ వచ్చేసి ఉండండి. ఫస్ట్ వచ్చేసి యాపాకు, మళ్ళీ తర్వాత గబ్బాకు, మళ్ళీ బెల్లపాకు, నేరడాకు, కానిగాకు, ఇంకొకటి ఏదంటే కనుక ఇది ఆందెపాకు, కొంత కరివేపాకు, ఒకటి సీమసించరాకు, ఇంకోటి ఒకటి ముద్దు ముద్దు మందారం పువ్వు, ఒకటి గోరెంట్లాకు.
మందారం పువ్వు.
ఇవన్నీ వేసుకొని బాగా తినర్రి, చచ్చిపోండి. ఏమన్నా అయితే కనుక మాకు సంబంధం లేదు.
చెప్తాను.
చూడండి ఇదే ఎన్ని చేస్తే కనుక చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు రెడీ అయిపోయింది, చూద్దాం. చూడండి ఎలా ఉందో చికెన్ రెడీ. అదే రాజు, ఇప్పుడు
చిన్న చిన్న చిన్న.
ఒక ముక్క రాజుగానికి ఇద్దాం. రాజు, అది తిని టేస్ట్ ఎట్లా ఉంది చెప్పురా.
Super, fantastic.
బాగుందా? ఇంకోటి.
సూపర్.
ఇలా కూడా మీరు చేసుకోవాలంటే కనుక ట్రై చేయండి. అయిపోయింది, ఇంకా దించేద్దాం.